ఇవి వచ్చేసి ఇప్పుడు ఇన్స్టాలో ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయండి. క్లాత్ వచ్చేసి షిమ్మర్ క్రష్ వస్తుంది స్పేస్ సిల్క్లో. రేట్ చూసుకుంటే బయట మీకు ఇన్స్టాలో థర్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్ ఉన్నాయండి. మన దగ్గర వచ్చేసి హోల్సేల్ ఉంటుంది కదా, just only nine hundred twenty నైన్కి వస్తుంది. ఎవరు మిస్ చేసుకోకండి. పోస్ట్ చార్జెస్ వచ్చేసి all over India sixty rupees ఉంటాయండి. డెలివరీ వచ్చేసి వన్ వీక్ పడుతుంది. ఇవి వచ్చేసి మహేశ్వరి సిల్క్ అండి. జస్ట్ ఓన్లీ ఎయిట్ సెవెంటీ ఫైవ్లో వస్తాయి మీకు. ఇది వచ్చేసి బెనారస్ ఫ్యాన్సీ అండి. ఇది మల్టీ కలర్లో వస్తుంది. ఫ్యాన్సీ ఐటమ్ కూడా ఉన్నాయండి. జస్ట్ ఓన్లీ ట్రిపుల్ ఫోర్లో వస్తాయి. ఇవి ఫుల్ వీడియో వచ్చేసి సెకండ్ మే నాడు యూట్యూబ్లో పోస్ట్ చేస్తామండి, చూడండి. ఫుల్ వీడియో ఉంటుంది, అన్ని సారీస్ ఓపెన్ పిక్ ఉంటుంది. ఇవి జస్ట్ ఓన్లీ ఫైవ్ సిక్స్టీ ఫైవ్లో వస్తాయి. ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లో ఏదైనా ఒక నెంబర్కి మెసేజ్ చేయండి, రిప్లై వచ్చారు వెయిట్ చేయండి. బాందిని సారీస్ కూడా వచ్చాయండి. కొత్త బార్డర్స్ వచ్చాయి, కొత్త కలర్స్ వచ్చాయి. మన షాప్ వచ్చేసి హైదరాబాద్ కొత్తపేటలో ఉంటుందండి. Sri Lakshmi white house, shop number వచ్చేసి two thirty eight. Shop timing వచ్చేసి లెవెన్ థర్టీ టు ఎయిట్ వరకు ఉంటుందండి. సండే రోజు మాత్రం ఆఫ్టర్నూన్ త్రీకి ఓపెన్ చేస్తాం, త్రీ నుంచి ఎయిట్ వరకు ఉంటుంది. మీకు ఆన్లైన్ రిప్లై కూడా ఆ టైంలోనే వస్తుందండి. డెలివరీ వచ్చేసి వన్ వీక్ పడుతుంది. సింగిల్ సారీ కూడా ఇస్తామండి. Kaddi georgette కూడా ఉన్నాయి. జస్ట్ ఓన్లీ మీకు ఇది థర్టీన్ నైంటీ నైన్లో వస్తాయండి. బయట చూసుకుంటే టూ థౌసండ్.